హలో అండి, welcome back to my channel. Dosa batter hotel స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దోశ కూడా ఎలా వేయాలి, అందులో వేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటో నేను ఇవాళ మీతో షేర్ చేసుకుంటాను. నేను రెగ్యులర్గా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను. Dosa batter ఎలా చేయాలో చూపిస్తాను. ఈ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు బియ్యం తీసుకోవాలండి. ఇది రేషన్ షాప్లో తెచ్చుకుంటాం కదా రైస్, ఆ రైస్ నానబెడుతున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు మినపప్పు వేసుకుంటున్నాను. ఇది గుండు మినపప్పు అండి, మీరు వేరే ఏదైనా యూస్ చేయొచ్చు. అలాగే ఒక పిడికెడని శనగపప్పు, కొద్దిగా మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు కంపల్సరీగా వేసుకోవాలి. శనగపప్పు కొందరు వేస్తారు, వేయరు. శనగపప్పు వేయడం వల్ల చాలా బాగా వస్తాయి దోశలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నీట్గా కడిగేసుకోవాలండి. వాటర్ వేసి ఒక రెండు సార్లు కడిగేసుకున్నాను. మనం అన్నం వండుకునేటప్పుడు ఎంత నీట్గా కడుక్కుంటామో అలా నీట్గా కడిగేసి వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగైదు గంటలు నాననివ్వాలి. ఎక్కువసేపు అయినా పర్వాలేదు. ఒక ఫైవ్ అవర్స్ తర్వాత అయితే నేను చూస్తున్నాను, చూడండి మంచిగా నానిపోయాయి. పప్పు కూడా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా అంటే బ్రేక్ అవుతుంది చూడండి, నానిపోయింది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాము. నేను కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ జార్లోకి వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేయకపోతే ఇంత సాఫ్ట్గా అయితే రాదు. వాటర్ వేసేసి ఇంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసేయాలి. నేను ఆఫ్టర్నూన్ టైంలో నానబెట్టుకుంటాను. పడుకునే ముందు గ్రైండ్ చేసి పెట్టేసి పడుకుంటాను. మార్నింగ్ వరకు మంచిగా పులిసిపోతుంది. ఇంకా నేను నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూస్తున్నాను. చూడండి మంచిగా పులిసిపోయింది. ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా వచ్చిందో చూడండి. ఒకసారి కలిపేసుకోవాలి బ్యాటర్ అంతా. ఇలా కలిపేసుకొని మనకు కావాల్సినంత సపరేట్గా వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలి. మనం మొత్తం అదే బౌల్లోకి కలుపుకుంటే నెక్స్ట్ టైం వేసుకున్నప్పుడు పిండి అనేది అంత టేస్టీగా ఉండదు. అందుకే మనకు కావాల్సినంత తీసుకొని కలిపేసుకోవాలి. కావాల్సినంత బ్యాటర్ తీసుకొని అందులోకి సాల్ట్ అలాగే కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేసి వేయడం వల్ల మంచి అరోమా వస్తుంది. దోశ దోశకి టేస్ట్ కూడా ఇంకా యాడ్ అవుతుంది, చాలా బాగా వస్తుంది. హోటల్లో కూడా ఇలాగే చేస్తారు. ఇలా షుగర్ అలాగే సాల్ట్ మంచిగా కలిసిపోయిన తర్వాత మనం దోశ వేసేసుకోవడమే. నేను చాలా షార్ట్ వీడియోస్ చేశానండి దోశవి. అవి ఎన్ని వీడియోస్ చేసినా మంచి వ్యూస్, లైక్స్ వస్తాయి. అంత బాగా వస్తుంది దోశ కూడా. చూడండి వేస్తుంటేనే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేనైతే ఇప్పుడు కారం దోశ వేస్తున్నాను. దోశ వేసేసుకొని లైట్గా ఆయిల్ స్ప్రే చేసి ఆనియన్స్ వేసి కారం పొడి పైనుంచి వేసేసుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ కాల్చుకుంటే మంచి కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగా వస్తుందో. బ్యాటర్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నామంటే ఎలాంటి దోశ అయినా ఈజీగా వేసేయచ్చు.
plain Dosa కూడా చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. చూడండి కలర్ చూడండి ఎంత బాగుందో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.